హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను కరివేపాకు రైస్ని అయితే మీకు చేసి చూపిస్తానండి. దానికోసం నేనైతే ముందుగా కరివేపాకును వేపడం కోసం అయితే శనగపప్పు, ఇంకొచ్చి మినపప్పు అండి, ఇది రెండు స్పూన్ల వరకు ఉంటుంది. తర్వాత కొద్దిగా అందులోనే కందిపప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఏం చేస్తాయంటే కరివేపాకు టేస్ట్ వేరేగా ఉంటుంది కదా, దానికి కొన్ని ఫ్లేవర్స్ యాడ్ చేస్తున్నాం మనం అంతే. ధనియాలు, ఇంకా జీలకర్ర, మిరియాలు అవి కూడా వేస్తారు, నువ్వులు కూడా ఎవరి టేస్ట్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కానీ నేను అవి వేయట్లేదండి, ఎందుకంటే మరీ ఫ్లేవర్ లేకుండా చేస్తే బాగుండదని. ఇంకొచ్చి ఇందులోనే కొన్ని ఎండుమిర్చి కూడా వేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు కరివేపాకునైతే వేసుకున్నాను. కరివేపాకు హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇందులో ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. మనం ఎక్కువగా క్యారెట్ తింటే ఏ విటమిన్ వస్తుంది అని అనుకుంటాం, కానీ అలా కాదండి. కరివేపాకులో చాలా ఎక్కువ ఏ విటమిన్ ఉంటుంది, కంటికి చాలా మంచిది అండ్ మనకి హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా ఎక్కువగా కరివేపాకును తినడానికి ఇష్టపడరు కదా, మనం ఇలాగా రైస్ రూపంలో కానీ పొడుల రూపంలో కానీ వాళ్ళకి పెడితే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా తీసి పడేయడానికి అవకాశం ఉండదు అండ్ హెల్త్ కూడా బాగుంటున్నాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది, అదైతే నేను చెప్పగలను. ఇంకొచ్చి అదే పెనంలో అయితే మనం పులిహోరకి ఎలా పోపులు వేసుకుంటామో అలాగే పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఇంకొచ్చేసి జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలండి కరివేపాకుతో సహా. అల్లం అయితే వేయలేదు, కానీ మిగతా అన్నీ సేమ్ పులిహోరకి వేసేటట్టే వేసుకున్నాను. ముందుగా ఉడికేసుకున్న రైస్ని అయితే అందులో వేసుకున్నానండి. దానికి తగ్గ సాల్ట్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఇందాక పొడిలో వేయలేదు. ఇంకా పొడి చేసిన దాన్ని అయితే ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగుంటుంది. పులిహోర కూడా అంతే కదా, కలిపే కొలది టేస్ట్ వస్తుంది అంటారు, ఇది కూడా అంతేనండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. Please like my video. మీరైతే పిల్లలకి తప్పకుండా ఈ రైస్ని అయితే పెట్టండి. ఇది నా వీడియో కోసం కాదు, హెల్త్ పరంగా చెప్తున్నాను.